సభకు నమస్కారం. వెరీ వెరీ హ్యాపీ, చాలా సంతోషంగా ఉంది. కాకపోతే కొంచెం కాలాతీతం అయింది. అందరూ దయచేసి కార్యక్రమం ఆసాంతం పూర్తిగా అయ్యే వరకు ఇదే ఓపికతో ఉండి విజయవంతం చేయాలని కోరుకుంటూ, ముందుగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన కోరికను మన్నించి వచ్చేసినటువంటి లేబర్ కమిషనర్ గంగాధర్ గారికి ఈ వేదిక స్వాగతం పలుకుతున్నది. గంగాధర్ గారికి స్వాగతం, సుస్వాగతం. Thank you very much sir. Please.
Media మిత్రులందరికీ నమస్తే. తెలుగు టీవీ ఫెడరేషన్ ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన మీడియా సహోదరులందరికీ మొట్టమొదటిగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రమాణ స్వీకారం జరుగుతుంది. మా కార్యవర్గం వచ్చి ఇది రెండోసారి. మేము గతంలో మా ఫెడరేషన్ టీవీ కార్మికులు, Cinema కార్మికులు వేరు, టీవీ సపరేట్గా ఉన్నారు. 6,000 మంది కార్మికులు ఇక్కడ వర్క్ చేస్తున్నారు. గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహకారం మాకు అందట్లేదు. కాబట్టి ముందు మా టీవీ ఇండస్ట్రీని గవర్నమెంట్ గుర్తించాలని చెప్పి ఈ 2 సంవత్సరాలు అనేక కార్యక్రమాలు చేయటం, హెల్త్ క్యాంపులు పెట్టడం, అలాగే మా సభ్యులందరికీ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఈశ్రమ్ కార్డ్స్ ఒక 4,000 మందికి ఇప్పించడం, అలాగే మాకంటూ ఒక అడ్రస్, ఒక ఐడెంటిఫై ఉండాలని చెప్పేసి ఒక ఫెడరేషన్ భవన్ను కూడా నిర్మించుకోవడం జరిగింది గత 2 సంవత్సరాల్లో. ఇప్పుడు మళ్ళీ మేము కొత్తగా ఎన్నికయ్యాం, ఏకగ్రీవంగా ఎన్నికయ్యాం మా టీం మొత్తం. ఈ 2 సంవత్సరాలు మా 6,000 మంది సభ్యులకి నిజంగా చివరి సభ్యుడి వరకు కూడా వాళ్ళకి ఆరోగ్యం దృష్టి, ఆరోగ్యపరంగా వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ అన్లిమిటెడ్గా వాళ్ళ ఆరోగ్యంలో వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న సభ్యులు ఎవరికైనా సరే ఎటువంటి ఆరోగ్య సమస్య వచ్చినా సరే మా ఫెడరేషన్ ద్వారా వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఉండేలాగా ఉండాలనేసి ఈసారి మేము గట్టిగా దీక్ష తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ అలాగే వాళ్ళకి ఎవరైనా మా అదృష్టవశాత్తు మా సభ్యులు ఎవరైనా సరే ఎక్స్పైర్ అయినా సరే మా ఫెడరేషన్ ద్వారా వాళ్ళ ఫ్యామిలీకి ఒక 3 లక్షల రూపాయలు స్పాట్లో ఇచ్చేలా కూడా కొన్ని మంచి కార్యక్రమాలు కూడా తీసుకుందాం అని చెప్పి ప్లాన్ చేస్తూ ఈరోజు మేము ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది.
ఆ మేనిఫెస్టో మొత్తం పూర్తిగా 100% పూర్తి చేసి 2 years తర్వాత మళ్ళీ మొన్న 31st జరిగిన ఎలక్షన్లో యునానిమస్గా మేము మళ్ళీ సేమ్ టీము రావటం జరిగింది.
ఈ రాబోయే 2 సంవత్సరాల్లో మాకు గవర్నమెంట్ తరఫున మాకు ఒకటే చిన్న చిన్న కోరికలు, మా టీవీ కోరికలు, ఒక టీవీ భవన్, టీవీ నగర్ కోసం. ఇది గత 10 సంవత్సరాలుగా దీనికోసం పోరాడుతూనే ఉన్నాం. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది, కనీసం వీళ్ళన్నా మా బాధను అర్థం చేసుకుని టీవీ నగర్, టీవీ భవన్ ఈ రెండు ఇస్తే ఈ గవర్నమెంట్ని టీవీ ఇండస్ట్రీ ఉన్నన్ని రోజులు గుండెల్లో పెట్టుకుని గుర్తుపెట్టుకుంటాం.
సరస్వతి భగవతి నిశ్లేష జాడ్యాపహ. Thank you.
నేను కూడా ఎలా ఉపయోగపడ్డా కూడా చాలా సంతోషపడతాను. చివరగా నాటేది ఒక్క మొక్క, వేసేది నూరు కొమ్మ, కొమ్మ కొమ్మ విరగబూసి వేలాదిగా కాయాలి బంగారు కాయలు, భోంచెయ్యాలి మన పిల్ల కాయలు. సో మనం మన భవిష్యత్తు కోసం పోరాడుతున్నాం కాబట్టి మన భవిష్యత్తును మనం నిర్మించుకోవాలంటే ఆ పునాది ఇక్కడ పడాలి, పడుతుంది, పడింది, ఇంకా ముందుకెళ్ళాలని ఆశిస్తున్నానండి. Thank you. జై హింద్.
తెల్లగా మంచి హీరోగా ఉండటమే కాకుండా హృదయంలో కూడా హీరోయిజం ఉంది. జీతం కన్నా పై గీతం ఎక్కువని అనుకునే ఈ రోజుల్లో జీవితం కన్నా తమ యొక్క అమూల్యమైనటువంటి నాకేంటి లాభం అనేది కాకుండా ఆయన గురించి చెప్తుంటే నాకు ఆశ్చర్యం వేసింది. అప్పుడు ఫైట్లు ఆయన అన్నీ చెప్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు. ఇవన్నీ విన్నప్పుడు ముందుగా వీళ్ళందరినీ అభినందిస్తున్నాను. వీళ్ళు చేసిన అనేకమైన హృదయపూర్వక చర్యల్ని ఈ విధంగా ఎన్నికవడం అనే దాన్ని అభినందిస్తూ, నాకు నేను దేంట్లో కూడా ఎందుకు మెంబర్ కాలేకపోయాను, ఆయన ఏమన్నా నాకు మెంబర్షిప్ ఇస్తే చేద్దామని చెప్పి అనుకున్నాను. అదే అయితే ఒక రెండు సమస్యలు. 39 ఏళ్ల క్రితం నేను సినిమాలో యాక్ట్ చేశాను, కానీ టీవీలో యాక్ట్ చేయలేదు అని బాధపడుతున్నాను. అప్పుడు ఒకటి ఆలోచన వచ్చింది, టీవీలో నేను యాక్ట్ చేయకపోవడం ఏంది, 40-45 వేల వీడియోస్ ఉన్నాయి నాయి, కాబట్టి టీవీలో యాక్ట్ చేశాను కానీ ఆర్టిస్టులతో కలిసి యాక్ట్ చేయలేదు, మేకప్ వేసుకుని. మేకప్ అయితే మాట్లాడేదానికి చేస్తుంటాం. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు కనుక అనుమతిస్తే నేను చూడాలి, నాకు పెన్షన్ వస్తుంది కాబట్టి పర్మిషన్ ఉంటుందో లేదో, ఉంటే కానీ ఖచ్చితంగా వీళ్ళ దాంట్లో జాయిన్ అవుతాను. దాని మెంబర్షిప్ ఎంతైతే దానికి ఇంకొక 1116 ఎక్స్ట్రా నా దగ్గర వసూలు చేయండి, చేరతానని చెప్పి మీకు మనవి చేస్తాను.
సాహిత్యంలో కూడా అందవేసిన చెయ్యి. ఆయన చాలా కోర్సులు అకౌంట్స్లోనూ LLB కూడా చేసి ఉన్నారు. జేవి రాఘవులు గారు, జీకే వెంకటేష్ గారు, సాలూరి రాజేశ్వరరావు గారు ఇత్యాది గొప్ప గొప్ప సంగీత దర్శకుల వద్ద పనిచేశారు. ప్రార్థనా గీతంతో అంటే ఇప్పుడు అంటే అది ప్రార్థనా గీతం అంటే ఫస్ట్ ఇంకా వినాయకుడి శ్లోకంతో మొదలుపెట్టి పాడతారు. తర్వాత మళ్ళీ
టీవీ రంగం చూసినట్లయితే అటు భారతదేశంలో నిర్మిస్తున్నటువంటి ఏ ప్రాంతీయ భాష సీరియల్స్కి తగ్గకుండా మహోన్నతంగా వెలుగొందుతోంది. దానికి మీరందరూ కూడా రథసారథులై ముందుకెళ్తున్న విషయాన్ని నాకు చాలా మనసు పరిప్లావితం అవుతుంది.
ఇటువంటి గొప్ప కార్యక్రమంలో ఈనాడు Telugu television and digital media technicians మరియు వర్కర్స్ ఫెడరేషన్ ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొనడానికి చక్కటి అవకాశం.